కువైట్ నుండి వీడియో విడుదల చేసిన కాకినాడ జిల్లాకు చెందిన మహిళ. కాకినాడ జిల్లా గండేపల్లికి చెందిన మహిళ కువైట్ వెళ్లి అక్కడ పడుతున్న చిత్రహింసలపై రహస్యంగా వీడియో తీసి తన బంధువులకు పంపింది. ఈ ఘటన నియోజకవర్గంలో కలకలం రేపుతోంది. గండేపల్లి మండలం ఎల్లమిల్లి గ్రామానికి చెందిన గారా కుమారికి జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన వెంకటేష్తో పంతొమ్మిదేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక కుమారుడు ఉన్నారు. భర్త వెంకటేష్ ఐదేళ్ల క్రితం మృతి చెందడంతో పిల్లలతో సహా ఎల్లమిల్లిలో ఉంటోంది. భర్త మృతితో పిల్లల పోషణ, కుటుంబ భారం తనపై పడడంతో బతుకు తెరువు కోసం పలుచోట్ల పనిచేసినప్పటికీ సంపాదన చాలకపోవడంతో కువైట్ వెళ్లాలని నిర్ణయించుకుంది. పిల్లలను తన తల్లికి అప్పగించి పాలకొల్లుకు చెందిన ఎం సుధాకర్ అనే ఏజెంట్ సహాయంతో కువైట్లోని జబ్రాలీ హమ్మద్ నగరంలో ఒక ఇంట్లో పనికి వెళ్ళింది. కువైట్ వెళ్లిన ఏడు నెలల కాలంలోనే తాను పలు సమస్యలు ఎదుర్కొంటూ చిత్రహింసలకు గురవుతున్నట్లు వీడియో ద్వారా బాధితురాలు వాపోతోంది. తనకు సరిగ్గా తిండి పెట్టడం లేదు, చంపేసేలా ఉన్నారు అంటూ తనను కాపాడి పిల్లల వద్దకు చేర్చాలంటూ కన్నీటి పర్యంతమవుతోంది.
అయ్యా, మాది కాకినాడ జిల్లా గం గండేపల్లి మండలం యల్లమిల్లి గ్రామం. నా పేరు కుమారి. నేను కువైట్కి వచ్చి ఏడు నెలలు అవుతుంది. పిల్లల నిమిత్తం పిల్లల కోసం వచ్చానయ్యా. భర్త లేడు. వచ్చిన దగ్గర నుంచి నన్ను హింసలు పెడుతున్నారు, బాధ పెట్టి కొట్టుతున్నారు, అన్నం పెడతలేదయ్యా. నన్ను ఎలాగన్నా నా పిల్లల దగ్గరికి చేర్చండి అయ్యా. మా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి అయ్యా. నా పిల్లల్లో కలుపుతారని మిమ్మల్ని సంప్రదిస్తున్నాను.